యూదులు మోషే ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారు. వ్యభిచారుల కోసం వారు రాళ్లతో కొట్టి శిక్షించేవారు. ఇది దేవుని యొక్క శాసనం. అయితే ఎప్పుడైతే మరియా పసివాడిని తీసుకుని తన జాతి వారి వద్దకు వచ్చారో, యూదుల దృష్టిలో మరియమ్మ చాలా పెద్ద నేరము, పెద్ద పాపం చేసి ఉన్నారు. ఈ పాపానికి వారి వద్ద ఉన్నటువంటి శిక్ష మరణదండనే, రాళ్లతో కొట్టి శిక్షించడము. మరి మోషే ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నటువంటి యూదులు మరియం వారిని ఎందుకు రాళ్లతో కొట్టి శిక్షించలేదు? అక్కడ జరిగినటువంటి అద్భుతం ఏమిటి అసలు? దీని ప్రస్తావన బైబిల్లో ఎందుకు లేదు? బైబిల్లో లేకపోయినప్పటికీ అక్కడ శిక్ష పడలేదు కాబట్టి ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన జరిగి ఉంది అని చెప్పడానికి ఎవరు కూడా అతిశయ పడవలసిన అవసరం లేదు. ఏమిటా సంఘటన అని అంటే, ఆ సంఘటన ఖురాన్లో ఉంది.